మెగా బ్రదర్ నాగబాబు ముద్దుల కూతురు niharika Jonnalagadda Chaitanya అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరి వివాహం అట్టహాసంగా జరిగింది. వీరి వివాహ వేడుకకు మెగా ఫ్యామిలీ మొత్తం హాజరై సందడి చేశారు. అయితే ఏమైందో ఏమో కొన్ని రోజుల క్రితం వారిద్దరూ విడాకులు తీసుకున్నారు. niharika, Chaitanya పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకొని ఆ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. ఇక విడాకుల తర్వాత niharika తన పని తాను చేసుకుంటుంది. అయితే చైతన్య కూడా ఏ రోజు సోషల్ మీడియాలో niharikaతో విడాకులపై స్పందించింది లేదు. తాజాగా జొన్నలగడ్డ చైతన్య స్వార్థ రాజకీయాల కోసం మెగా ఫ్యామిలీ ఎంతకైనా బరితెగిస్తుందని సంచలన కామెంట్స్ చేశారు. జనసేనకు ఓటు వేయొద్దని ఏపీ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ప్యాకేజీల కోసం మెగా కుటుంబం ఎంతకైనా దిగజారుతుంది. జనసేన సిద్ధాంతాలను పవన్ కళ్యాణ్ కూడా పాటించరు. ఆయన మాటలకు చేష్టలకు ఏమాత్రం పొంతన ఉండదు. చంద్రబాబు కనుసన్నల్లోనే మెగా ఫ్యామిలీ పనిచేస్తుంది. అవకాశాలు రావని ఆర్టిస్టులను భయపెట్టి ప్రచారం చేయిస్తున్నారు. జనసేనను నమ్మి వేలాది మంది నష్టపోయారు అంటూ చైతన్య చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.